Welcome to Baamma Patashala. ఈరోజు మేము మట్టి పాత్రలు అమ్మే షాప్కి వెళ్ళామండి. చూడండి, ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. ఇప్పుడు summer కదా, మట్టి పాత్రలకి చాలా డిమాండ్ ఉంది. ఇక్కడ కుండలు చూడండి, అలానే చిన్న పాత్రలు, అన్నం వండుకునే గిన్నెలు, కూర చేసుకునే పాత్రలు, డబ్బులు దాచుకునే ముంతలు, ఫ్రూట్స్ లాగా, ఫిషెస్ లాగా, బొమ్మల్లాగా, ప్రమిదలు, చిన్న జాడీలు, చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. చూడండి, వాటర్ టిన్ కూడా ఉంది. ఇదైతే మాకు టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పి టూ హండ్రెడ్కి ఇస్తానని చెప్పారు. భోజనం చేసే ప్లేట్ అండి, అది కూడా టూ హండ్రెడ్ చెప్తున్నారు. చిన్న ప్రమిదలు, అలానే మట్టి పాత్రలకి డిజైన్ వేసి ఉన్నాయండి. అవి అయితే ఇంకా రేట్ చెప్తున్నారు. చిన్న పెరుగు ముంతలు, పెరుగు తోడు వేసుకునేది వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారండి. చిన్న చిన్నగా కూర చేసుకునే పాట్, పెరుగు తోడు వేసుకునే పాట్స్, వాటికి మూతలు, కూరలు వండుకునే కళాయిలు, ఇది ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి. అలానే దేవుడి దగ్గర దీపారాధన చేసినప్పుడు గాలి ఆడకుండా ఉండే ప్రమిదలు, చాలా వెరైటీస్ ఉన్నాయి కదండి. మట్టి పాత్రలకి డిజైన్ వేసి వాటిని చాలా ఎక్కువగా అమ్ముతున్నారు. ఇవి పెరుగు ముంతలు, పెరుగు తోడు వేసుకుంటే ఎండాకాలం చాలా బాగుంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే చలవ కదా. మట్టి పాత్రలు చాలా మంచిదండి, కానీ చాలా రేటు కూడా ఉంది. ఇప్పుడు ఏది చూసినా హండ్రెడ్ ఎక్కువే ఉంది, తక్కువగా లే. వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. ఇవి చిన్న వాటర్ టిన్స్, ఇవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇవి వాటర్ బాటిల్స్ చూసారా, చాలా బాగుంది కదా. One litre water bottle two fifty చెప్పి టూ హండ్రెడ్కి ఇస్తారంట. ఇది ఇంకొక రకమైన వాటర్ టిన్, చిన్న వాటర్ టిన్స్, ఫైవ్ లీటర్స్ పడుతుందేమో. ఇవి కూజాలు, మగ్గులు, water mugs, water bottles, water glasses అయితే ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారండి. ఒక గ్లాస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట వాటర్ గ్లాసు. చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మెయింటైన్ చేయటం చాలా కష్టం కదండి. ఈ పాట్ అయితే సిక్స్ హండ్రెడ్ చెప్పారు, ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారంట. ఇవి కూడా అలానే ఉన్నాయండి, చాలా కాస్ట్ ఉంది. kundalu కూడా అంతే, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సైజెస్ని బట్టి ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. కాకపోతే చాలా బాగున్నాయి. మట్టి పాత్రలతో జాగ్రత్తగా లేకపోతే కింద పడితే పగిలిపోతాయి. మీ ఏరియాలో కూడా ఇంత కాస్ట్ ఉందేమో కామెంట్ చేసేయండి. Thank you for watching.